యేసయ్య ప్రణాళికను తన ప్రణాళికగా చేసుకొని వెంటనే తన దోణిని యేసయ్యకి ఇచ్చారండి. ఈ రోజులో కూడా మనం గమనించినట్లయితే we have plans కదా. ఈ రోజు కొరకు దిన ప్రారంభంలో ప్రణాళిక వేసుకుంటాం. పదకొండు గంటలకు పలానా దగ్గరకు వెళ్ళాలి, మధ్యాహ్నం పలానా పనులు చేసుకోవాలి, సాయంకాలం అయ్యేసరికి పలానా సెంటర్కు వెళ్ళాలి. యవనస్తులు చూస్తే ఇంకా ప్రణాళికలు చెప్పక్కర్లా. ఇవాళ ప్రణాళికలకి ఎవరు అడ్డొచ్చినా వాళ్ళు ఎవరి మాట వినరు. నేను ఇలా ప్లానింగ్ చేసుకున్నాను, నేను ఇలా అనుకున్నాను, నేను ఇలా వెళ్తున్నాను, అంతే. మీకు ఇష్టమైతే ఓకే, మీకు ఇష్టం లేకపోయినా నా ప్రణాళిక మాత్రం నాదే. చాలాసార్లు మన ప్రణాళికలు దేవుని ప్రణాళికలకి సింక్ అవ్వదండి. దేవుని ప్రణాళికలు, దేవుని ఉద్దేశాలు, దేవుని ఆలోచనలు చాలా ప్రత్యేకంగా చాలా ఉన్నతంగా ఉంటాయి. మన ప్రణాళికలు ఎప్పుడు ఈ భూ సంబంధమైన విషయాల చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఏం తినాలి, ఏం తాగాలి, ఏం ధరించాలి, ఎవరితో ఏం మాట్లాడాలి, ఏం చూడాలి, ఏం చేయాలి, వీటి వీటి చుట్టూ తిరుగుతూ ఉంటాయి మన ఆలోచనలు, మన ప్రణాళ ప్రణాళికలు. చాలాసార్లు దేవుని ప్రణాళిక మన ప్రణాళిక మ్యాచ్ అవ్వదు. అలాంటి సమయంలో చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే, దేవా నీ ప్రణాళికలేవో నీ దగ్గర ఉంచుకొని నా ప్రణాళిక ప్రకారం నా జీవితాన్ని వెళ్ళనివ్వని దేవునికి తమ జీవితంలో చోటు ఇవ్వకుండా, దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించకుండా సాగే వాళ్ళు ఈ ప్రపంచంలో మనం గమనించగలం. చాలాసార్లు దేవుని చిత్తాన్ని తెలుసుకో తెలుసుకున్నప్పుడు దేవుని చిత్తాన్ని నెరవేర్చడం అంటే మన ప్రణాళికను ప్రక్కన పెట్టడమే. అర్థమవుతుందండి? ఫర్ ఎగ్జాంపుల్, ఈ రోజు కొరకు నేను ఒక ప్రణాళిక వేసుకున్నా, కానీ దేవుడు అన్నాడు నువ్వు ఆ పని చేయొద్దు ఈరోజు, నా కొరకు ఈ పని నువ్వు చేయాలి అంటే నేను విధేయత చూపించే దాన్నైతే నా పని నేను పక్కన పెట్టుకొని, నా ఆలోచనలు నా ఉద్దేశాలు ప్రక్కన పెట్టుకొని దేవుడు చెప్పినట్లుగా చేయడము. పేతురు జీవితంలో కూడా he might have had different plans. తనకు వేరే ప్రణాళికలు, వేరే ఆలోచనలు బహుశా ఉండుండొచ్చు. కానీ ఆ సమయంలో అనుకున్నాడు, యేసు ప్రభు నా దోణిలో అడుగుపెట్టి నా దోణిని ఆయన పని కొరకు వాడుకుంటాను అనుకు అంటున్నారు కాబట్టి దేవుని ప్రణాళికను నా ప్రణాళికగా నేను చేసుకుంటాను. ఈ ప్రపంచంలో ప్లానింగ్ చేసుకుంటూ ఉన్నప్పుడు కొంతమంది ఈ సంవత్సరం అంతానికి నా జీవితం ఇలా ఉంటుంది, వచ్చే సంవత్సరానికి నా వ్యాపారం ఇలా అభివృద్ధి అయితే లక్షలలో నాకు చూడండి నా ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది, ఈ సంవత్సరం అంతానికి కారు కొనాలి, వచ్చే సంవత్సరం ఇల్లు కట్టాలి, ఆ తర్వాత సంవత్సరం అది చేయాలి ఇది చేయాలి, మన ప్రణాళికలు అలా ఉంటాయి. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడు నుండి పదిహేను వచనాల వరకు మనం చదివినట్లయితే మనుషుల యొక్క ప్రణాళికలు, మనుషుల యొక్క ఉద్దేశాలు, దేవుని యొక్క ఉద్దేశాలు ఎలా ఉంటాయి ఒకసారి చూద్దాం. చూడండి, యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం నుండి.
నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారము చేసి లాభము సంపాదింతము రండని చెప్పుకొను వారలారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు, నీ జీవము ఏ పాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. ఒక పట్టణానికి వెళ్తాను, ఇంత వ్యాపారం చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను, ఇలా ఎదుగుతాను, అలా ఎదుగుతాను, ఆర్థికంగా నా స్థితి ఇలా అవుతుంది అని ఎన్నో ప్రణాళికలు వేసుకునే ప్రజలారా, దేవుడు అంటూ ఉన్నారు, రేపేమి సంభవించినో మీకు తెలియదు, మీ జీవము ఏ పాటిది? మరైతే ఏం చేయాలి? దేవుని బిడ్డలంగా ప్రణాళికలు వేసుకోకూడదా? దేవుని బిడ్డలంగా భవిష్యత్తును గురించి ఆలోచించకూడదా? దేవుని బిడ్డలంగా ఒక మరి నియమబద్ధంగా లేదంటే ఒక చక్కని ప్లానింగ్తో ముందుకు వెళ్ళకూడదా అంటే వెళ్ళొచ్చు. కానీ అక్కడ ఒక చిన్న క్లాజ్ ఉంది చూడండి. ఆ వాక్యంలో మనం చూసినట్లయితే పదిహేనో వచనం, కనుక ప్రభు చిత్తమైతే మనము బ్రతికి ఉండి ఇది అది చేతుమని నువ్వు ఎన్నన్నా చెప్పు, వాటి ముందు ఒక మాటను, దేవుని చిత్తము, దేవుని చిత్తం అయితే ఇల్లు కట్టుకుంటామండి, దేవుని చిత్తం అయితే పలానా వ్యాపారము ప్రారంభిస్తాం, దేవుని చిత్తం అయితే పలానా వ్యక్తితో వివాహము జరుగుతుంది, దేవుని చిత్తం అయితే పలానా కాలేజీలో నేను జాయిన్ అవుతా. దేవుని ప్రణాళిక పక్కన పెట్టి నేను ఇది ప్లాన్ చేసుకుంటా అది ప్లాన్ చేసుకుంటా అంటే మన జీవము ఏ పాటిది? గడిచిన వారంలో ఒక యవ్వనస్తుడు నా దగ్గరకు వచ్చాడు. మా మా సంఘంలో మరి అప్పుడప్పుడు వస్తూ ఉండేవాడు. ఆ యవ్వనస్తుడు వచ్చి నాకు చెప్తా ఉన్నాడు, నా జీవితంలో యేసుక్రీస్తు ప్రభు నాకు కొన్ని ఆశీర్వాదాలు నేను అడిగానుగా, నాకు ఇవ్వలేదక్క. ఇప్పుడు నా జీవితంలో ప్రణాళిక ఏంటంటే, అబ్బాయి చెప్తున్నాడండి, చాలా కసిగా చెప్తున్నాడు, మందిరానికి రావడం మానేశాడు, దేవుని మీద అలిగేశాడు. అంటున్నాడు, నేను నరకానికి వెళ్తాను, నరకానికి నాతో పాటు లక్ష మందిని తీసుకెళ్తానంటే ఏంటంట, అబ్బా ఎంత అద్భుతమైన ప్రణాళిక నాయన, అపవాది ఇచ్చేసినట్టున్నాడు అయ్యా నీకు చాలా పెద్ద ఏంటంట, నేను వెళ్ళిపోతానక్క నరకానికి, నాతో పాటు లక్ష మందిని తీసుకెళ్తాను, అప్పుడు ఏసే ఏడుస్తాడు కదా, అది నేను చూడాలనుకుంటున్నానంట. అపవాదికి దత్తపుత్రుల్లా కనబడ్డాడండి. అప్పుడు నేను ఆ యవ్వనస్తుని ఒక ప్రశ్న అడిగాను, చాలా పెద్ద ప్రణాళిక వేసుకున్నావు నాయనా, కానీ రేపు నువ్వు ఉండకపోతే నీ ప్రణాళిక ఏమవుతుందని అడిగాను. ఈరోజు ఉన్నావు, ఇప్పుడు నా ఎదురుగా కూర్చొని మాట్లాడుతున్నావు కరెక్టే, రేపు నీ ప్రాణం లేకపోతే, రేపు నువ్వు చనిపోతే నీ ప్రణాళిక ఏమవుతుంది? మనిషి చాలాసార్లు రెచ్చిపోయి, మనిషి చాలాసార్లు నేను ఇది చేసేస్తాను అది చేసేస్తాను, నాకు జ్ఞానం ఉంది, బలం ఉంది, సామర్థ్యం ఉంది, దేవునికి విరోధంగా నేను వెళ్ళి ఏదో సాధిస్తాను అనుకుంటున్నావు, కానీ నీ జీవము ఏ పాటిది? ఏ